ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రతిమకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ పూలే జీవితాలు, వారి సామాజిక సేవ, సమానత్వం కోసం చేసిన పోరాటం నేటి తరాలకు మార్గదర్శకమని పేర్కొన్నారు. మహిళల విద్యాభివృద్ధి పట్ల పూలే కృషిని స్మరించుకుంటూ ఆయన చూపిన దారిలోనే ప్రభుత్వం ప్రజాభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తుందని చెప్పారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ సీఈఓ, ఏఓలు, ఇతర అధికారులు మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
జై లాలే బీసీ ఎస్సీ ఎస్టీ ఐక్యత వర్ధిల్లాలి బీసీ ఐక్యత.
ఏదైనా మనం సాధించాలంటే అది విద్యతోనే సాధ్యమవుతుంది. అది గుర్తించిన ఆయన తన భార్యని విద్య నేర్పించి, తన విద్య నేర్పించడమే కాకుండా తనతో ఒక పాఠశాలలు పెట్టించి, అణగారిన బాలికల కోసం ఒక పాఠశాలలు పెట్టించి ఎంతోమంది విద్యార్థులు తయారు చేసిన మహానేత మన పూలే గారు. అంతేకాకుండా ఈరోజు మనం అందరం కూడా, మహిళలు అందరం కూడా ఇక్కడ నుంచొని ఇలా మాట్లాడగలుగుతున్నామంటే పూలే గారి దయ వల్లే అని మేమందరం కూడా ఎంతో నమ్మకంగా ముందుకు సాగుతున్నాం. ఈరోజు మన వడ్డీ కార్పొరేషన్ వెంకట వెంకటలక్ష్మి గారైనా, నేనైనా, మేయర్ గారైనా, ఒక కలెక్టర్ గారైనా, ఎవరైనా సరే ఒక మహిళగా ఇంత స్వేచ్ఛగా ఇక్కడ తిరుగుతున్నామంటే ఆయన దయ వల్లే. ఈ కాడి నుంచి అయినా మనందరం కూడా, బీసీలు అందరం కూడా మన హక్కులకి పోరాడాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రాష్ట్రంలో నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలు ఉన్నాయండి. నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలు ఉన్నాయి. రెండున్నర కోట్ల మంది బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్నారు. అది శాసనసభలోనూ పార్లమెంట్లో లేకపోవడం చాలా ఘోరం బీసీ మహిళలకి. ఇలాంటి అనేకమైన విషయాలు, వీటన్నిటి కూడా మూలము స్ఫూర్తి ప్రదాత మహాత్మా జ్యోతిబా పూలే. ఈరోజు ఈ వేదిక దగ్గరకు వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జ్యోతిరాబాయి పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి అంటే పూర్తి చేసుకుని నూట ముప్పై ఆరులోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రోజున మా బీసీ నాయకులు లంకా వెంకటేశ్వర గారు, ముస్లిం గోపాలకృష్ణ గారు, మొత్తం అందరిని మమ్మల్ని అందరినీ జడ్పీ చైర్మన్ గారు మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఇక్కడికి మేము జరుపుకుంటున్నాము అంటే కనుక ఆ రోజున వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తి ఇకనైనా మేము రోడ్లు ఎక్కి ఇది ఉద్యమం చేస్తాం. ఈ నూట ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా పూలే గారికి మేము ఇచ్చే ఘన నివాళి ఏంటంటే ఆ రోజున స్ఫూర్తిని ఏదైతే మాకు ఇచ్చారో ఆ స్ఫూర్తి ప్రకారంగా మేము రోడ్లెక్కి మా ఆత్మ గౌరవాన్ని కాపాడుకునేలాగా ముందుకెళ్తామని మా బీసీ నాయకులు, ఎస్సీ ఎస్టీలు అందరినీ కలుపుకొని మేము ముందుకెళ్తామని చెప్పేసి ఈ వర్ధంతి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై పూలే.
పూలే గారి ఆశయాల్ని పుస్తకాల వరకు పరిమితం చేశారు తప్ప దాని ఆచరణలోకి తీసుకొచ్చే పరి ప్రభుత్వాలు కానీ ఇవి లేవు. మరి ఇటువంటి పరిస్థితిలో మనందరం కూడా గళమెత్తాల్సిన అవసరం ఉంది, గొంతెత్తాల్సిన అవసరం ఉంది, పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఆ మహానుభావుడి యొక్క ఆశయాలు మనం కూడా పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
మహాత్మా జ్యోతిబా పూలే జయంతి మరియు సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాలకి పాఠశాలకు కేంద్ర ప్రభుత్వం ద్వారా సెలవు ప్రకటింపజేసి ఖచ్చితంగా ఆ కార్యక్రమాలు అందరూ జరుపుకోవడానికి అవకాశం కల్పించాలని, ప్రజలందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొవాలని, ఇది అందరి బాధ్యతగా స్వీకరించి చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా సావిత్రిబాయి పూలే జయంతి జనవరి మూడో తారీఖున ఆ సందర్భంగా ఆ రోజుని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా దేశవ్యాప్తంగా పెద్ద కార్యక్రమం చేయాలని, అలాగే ఆ సందర్భంగా జాతీయ ఉత్తమ మహిళా ఉపాధ్యాయుని అవార్డుని ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం అవార్డుని ఇవ్వాలని ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.